వరుసలాడొద్దు నేను చాలా చిన్నదాన్ని
వాడ వాడుండి
నువ్వు ఎగురుతా అంటే నా గుండె జల్లు జల్లు అంటుంది ఆ,
నీ గుండె నీ గుండె ఎందుకు అంటుందిరా
ఏమో ఉంటనా జారిపోతుందా అనుకుంటాను నేను అది అస్సలు ఆగుతలేదు
ఆయమ్మా నేను చాలా చిన్నదాన్ని
ఆ. ఆ, చిన్నదాని నీ పేరు చెప్పరాదు చెప్పాలే
మరి చెప్పానా చెప్పచాలనమ్మ మన సొప్పదమాయమ్మ.
అబ్బా.
మన సంపద మాయమ్మ చెప్పజాలనమ్మ మన సంపద మా బొమ్మ చెప్పజాలనమ్మ
చెప్పుదు గొప్పవారి పడవములకు పరపతి.
మన సంపద మా బొమ్మ చిన్నదానమ్మ.
నాకు చెప్పాలంటే చాలా సిగ్గు అనిపిస్తుందమ్మా
అదే నీ సిగ్గు చల్లగుండా ఏం సిగ్గమ్మా ఏం సిగ్గుపడతావు అందుకే నీ సిగ్గు వస్తే నా చెవులో చెప్పు అన్న నేను చెప్పు చాము చామేనా అమ్మా ఈ ఎండ ఘోరం కొడుతుంది అందుకే ఈ చెవు దెబ్బతిన్నది
చెప్పనా ఉమ్. ఉమ్.
పాపం ఫోన్ వస్తుంది ఈయనకు
ఆ, ఇక అందుకే ఈ చెవులో చెప్పు ఈ చెవులో చెప్పు
ఇల్లు సెల్లు పాపం.
చెప్పనా
ఏమంటాను తెలుసా అదే ఈయనకప్పా నేనెందుకు ఇంత అంటాను ఇది అందుకే చెప్పాలి అందరు వినతట్టు చెప్పు చెప్పన్నా
ఏమన్నది చెప్పాలా అందంగా ముద్దుగా మంచిగా ముద్దు ముద్దుగా ఈ ఊరిలో కొత్తకొండ గ్రామంలో ముద్దుగా అందంగా మంచిగా
హ్మ్? ఆ? వామ్మో! ఆ? ఊరిలో ఆ. ఆ. ఆ? వామ్మో, ఘోరం ఘోరం అనిపించవచ్చే
చెప్పాలా
చెప్పు
మరి
నావో నావో నా గుదళవో
ఏయ్, ముద్దుగా
నా ముద్దులావా ఆ, ఆ, మంచిగా ఆ, ఆ.
ముద్దుగా అందంగా మంచిగా మరి నా పేరు పండు టమాటా అంటారమ్మా
వామ్మో నీ పేరు పండు టమాటా నా పేరేంటో తెలుసా నా పేరు కూడా ముద్దు ముద్దుగా ఆ పండు టమాటాను కోస్తే ఇలా పీట అంటారు
పండు టమాటా నా పేరు
నా పేరు కానే కాదు.
నా పేరు నా పేరు తీరలేక సత్యం అంటారు
నీ పేరు తిండ్రేట్ల సత్యమ్మ నా పేరు కూడా డబ్బా రేకుల సుబ్బారావు అంటారు నా పేరు కూడా అది కానే కాదు ఉమ్.
ఉమ్. నా పేరు అది కాదే కాదు అమ్మా నా పేరు చెప్పాలంటే మాది బళ్ళార బల్లాల రాజమ్మ అవును మా తండ్రి బళ్ళార మహారాజు.
చెప్పాలంటే బొల్లాన రాజ్యం మరి మీ